యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ వందనాలు. ప్రేమైన దేవుని వాళ్ళారా, ఈరోజు మీకు కొన్ని ముఖ్యమైన విషయాలు తెలియజేయడానికి ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చాను. సో ఈ వీడియో మీరు ఖచ్చితంగా పూర్తిగా చూడండి. ఎవరైతే నా మెసేజ్ వింటారో, నా మెసేజ్ని లైక్ చేస్తారో, ఇష్టపడతారో మీరందరూ కూడా ఈ వీడియోని తప్పనిసరిగా పూర్తిగా వినండి. కొన్ని విషయాలు మీకు తెలియజేయాలి. ఎందుకంటే గతంలో నేను vkr గురించి కొన్ని వీడియో మాట్లాడాను, అందులో కొంచెం రఫ్ కూడా మాట్లాడాను. దానికి కారణం ఏంటంటే vkr ఒక తప్పుడు పని చేస్తున్నాడు. అదేంటంటే కాపీరైట్ వేస్తున్నాడు. ఆల్రెడీ రెండు కాపీరైట్ వేసాడు. ఓకే, మూడో కాపీరైట్ వేస్తే ఛానల్ అనేది డిలీట్ అయిపోతుంది. ఓకే, సో ఇలాంటి పని చేయకూడదు ఆయన. ఓకే, ఇలాంటి పని అసలు చేయకూడదు. అలా చేసినందుకే కొన్ని మాటలు మాట్లాడాను, కానీ నా ఉద్దేశంలో అలాంటిది ఏది కూడా లేదని మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే మేము చాలా కష్టపడుతూ వీడియోలు చేస్తూ ఉంటాము. ఎన్నో వీడియోలకి మేము కౌంటర్ వేయాలి. ఎందుకంటే చాలా మంది బీఓని టార్గెట్ చేసి ఏదో ఎక్స్పోజ్ చేయాలని చాలా మంది ప్రయత్నిస్తున్నారు. ఓకే, చాలా మంది ప్రయత్నిస్తున్నారు. అందులో vkr ఇంకా చాలా మంది ఉన్నారు. అందులో vkr, ఈ vkr కూడా వీడియోలు తీసుకొని, ఓకే, థంబ్నెయిల్ తీసుకొని, ఓకే, ఇమేజెస్ తీసుకొని ఆయన తన ఛానల్లో వేస్తున్నాడు, ఆయన ఎక్స్పోజ్ చేస్తున్నాడు. అలా చేస్తున్నప్పుడు మా బాధ్యత కూడా ఆయన వేసే కౌంటర్కి ఎన్కౌంటర్ చేసే బాధ్యత మా పైన కూడా ఉంటుంది. ఓకే, మా పైన కూడా ఉంటుంది. కనుక మేము కూడా ఆయన వీడియోలు తీసుకుంటాము. ఆ వీడియోలు తీసుకున్న తర్వాత ఈయన ఇక్కడ తప్పు మాట్లాడినాడు, ఇది తప్పు అని మేము కూడా చెబుతాం. సో అలాంటప్పుడు vkr ఏం చేయాలంటే ఆ కౌంటర్కి ఎన్కౌంటర్ చేయాలి. ఓకే, ఈ vkr ఏం చేయాలంటే ఆ కౌంటర్కి ఎన్కౌంటర్ చేయాలి. ఇది ఒక పద్ధతి. ఓకే, పద్ధతి. కానీ చేతగాని వాడిగా, ఓకే, ఓడిపోయిన వాడిగా ఛానల్ డిలీట్ చేస్తున్నాడంటే మానసికంగా నాతో ఈయన ఓడిపోయాడని అర్థం. ఓకే, తన మనసు చెప్పేసింది, నువ్వు రాజేష్తో ఓడిపోతావు, నువ్వు గెలవవు, నీ చేత కాదు అని తన మనసు తను చెప్పేసింది. సో అది సహించుకోలేక, ఓకే, సహించుకోలేక ఈయన ఏం చేశారంటే వీనితో వాదించలేను, వీనితో డిబేట్ చేయలేను, లైవ్లో పిలిచిన నన్నే ఉతికేస్తాడు, నన్నే ఎక్స్పోజ్ చేస్తాడు. దానికి ఇప్పుడు ఏం చేయాలంటే నా పేరు నేను కాపాడుకోవాలంటే నేను ఏం చేయాలంటే రాజేష్ ఛానల్ని డిలీట్ చేయాలి అని ఈ విధంగా ఆలోచించి ఏం చేశారంటే పని చేస్తున్నాడు. ఇలాంటి పని ఎవరు చేస్తారంటే నిజంగా ఒక తాగబోదు, ఓకే, ఒక ఏమంటారంటే చరస్ గాంజా తాగేవాడు లేదా అలాంటి పని చేస్తారు. క్రైస్తవుడు చేయడు, తాగుబోతుడు చేస్తాడు. ఓకే, సో ఇలా పని అసలు చేయకూడదు vkr, అసలు చేయకూడదు. కనుక ఈ వీడియో ద్వారా మీకు ఏం తెలియజేస్తున్నానంటే, ఒకవేళ నిజంగా vkr బోధ సత్యమైతే, అని చెప్పింది బోధ సత్యమైతే నాతో మాట్లాడండి, నాతో మాట్లాడండి. రెండోది ఏంటంటే మీరు ముందుగా కాపీరైట్ తీసేయండి. మీరు నిజంగా vkr, ఓకే, vkr సంబంధించిన వారు మీకు అందరూ చెబుతున్నారు, ఓకే, మీరు నిజంగా సత్యవంతులైతే, నిజాయితీ పరులైతే కాపీరైట్ ముందు తీసేయాలి.
ఓకే, కాపీరైట్ ముందు తీసేయాలి. తీసేయకపోతే మీరు ఇంతకు ముందు నేను వీడియోలో ఏదో చెప్పాను చూడే అదే మీరు ఇంకా మాటి మాటి నేను చెప్పను, ఎందుకంటే నేను కూడా కొంచెం కంట్రోల్లో ఉంటాను, మాటి మాటి ఆ పదాలని వాడను. ఓకే, మీరు తీయకపోతే, ఓకే, కాపీరైట్ మీరు తీయకపోతే మీరు క్రైస్తవులు కాదు, అదే మీరు ఇంతకుముందు అన్న మాటల్లో అదే మీరు. సో మీరు నిజాయితీ పరులు అయితే ఆ కాపీరైట్ తీసేయండి, ఒక మంచి వ్యక్తిగా తీసేయండి, ఒక మంచి క్రైస్తవులుగా తీసేయండి. ఓకే, మీరు చర్చించండి, నాతో చర్చించండి, మాట్లాడండి. ఓకే, నా నంబర్ పెట్టాను, ఆ నంబర్కి మీరు ఎనీ టైం మీరు కాల్ చేయొచ్చు. సో మీరు మాట్లాడండి. ఓకే, సో మీరు మాట్లాడి చాలా మంచిది, ఎందుకంటే మీరు కాపీరైట్ వేయడం వల్ల నా ఛానల్కి చాలా దెబ్బ పడిందండి. ఓకే, ప్రాబ్లమ్స్ వచ్చేసాయి, వీడియో వైరల్ అవటం లేదు, ఓకే, వీడియో ప్రోగ్రెస్ కావటం లేదు. ఓకే, కాపీరైట్ వల్ల రన్నింగ్ అనేది కొంచెం స్లో అయిపోయింది. ఓకే, సో ఎందుకు అలా చేశాడు? అలా చేయకూడదు. ఓకే, సో నిజంగా మీరు నిజమైన క్రైస్తవులు అయితే, నిజాయితీ పరులు అయితే ముందుగా కాపీరైట్ తీసేయండి. ఆ తర్వాత మీరు నాతో మాట్లాడాలంటే ఖచ్చితంగా మాట్లాడండి. ఓకే, మీ ఛానల్లో పిలుస్తారో లేకపోతే ఇద్దరు ఛానల్లో మాట్లాడుకుంటావో మీ ఇష్టం అది. ఓకే, మీ ఇష్టం. కానీ మీకు కాంట్రవర్సీ వీడియోల పైన ఈ సబ్జెక్ట్ పైన మాట్లాడండి. ఓకే, రెండు విషయాలు మీరు ఏం చేయాలి గుర్తుంచుకోవాలి. ఓకే, అదేవిధంగా నా వీడియోని చూసి అనేకమైన విషయాలు నేర్చుకుంటున్న ప్రతి ఒక్కరికి నేను కొన్ని రిక్వెస్ట్ చేస్తాను. ఏంటంటే, నేను ఒక కొత్త ఛానల్ కూడా స్టార్ట్ చేశాను, యూట్యూబ్ ఛానల్. ఎందుకంటే ఈ కాపీరైట్ వేయటం వలన మరలా ఈ vkr థర్డ్ కాపీరైట్ వేస్తాడని కూడా నాకు డౌట్గా ఉంది. ఓకే, ఛానల్ నాకు తెలిసి ఏదో అవ్వచ్చు, కాలేదు, పూర్తిగా అయితే కాలేదు, ఏదో అవ్వచ్చు. అందుకే ప్రసన్న బాబు గారు కూడా కొన్ని విషయాలు తెలియజేశారు, మరొక ఛానల్ కూడా చేసుకొని చెప్పాడు. ఓకే, ఆల్టర్నేట్ ఛానల్ కూడా చేసుకొని చెప్పాడు. సో అందుకే మరొక యూట్యూబ్ ఛానల్ కూడా నేను స్టార్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ అది చాలా రోజుల నుంచి ఉంది, కానీ అందులో నేను వీడియో వేయటం లేదు కనుక అది మరలా నేను స్టార్ట్ చేయాలని, ఆ వీడియోని కంటిన్యూ చేయాలని నేను అనుకుంటున్నాను. కనుక మీరందరూ కూడా ఆ వీడియోని చూడండి. డిస్క్రిప్షన్ లో లింక్ పెడతాను. ఓకే, డిస్క్రిప్షన్ లో ఆ ఛానల్ లింక్ పెడతాను, boui Rajesh అని ఆ ఛానల్ పేరు. సో నా వీడియో వింటున్న వారందరూ కూడా మీ అందరితో రిక్వెస్ట్ ఏంటంటే ప్లీజ్ ఆ వీడియోని మీరు విజిట్ చేయండి. ఓకే, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందులో వచ్చే వీడియోలు కూడా మీరు తప్పనిసరిగా చూస్తూ ఉండండి. ఓకే, అందులో వచ్చే వీడియో కూడా తప్పనిసరిగా మీరు చూస్తుండండి. డిస్క్రిప్షన్ దాని లింక్ పెడతాను, ఆ లింక్ ఓపెన్ చేసి మీరు ఓకే తప్పనిసరిగా విజిట్ చేయండి. ఓకే, నా మెసేజ్ ద్వారా మీరు సంతోషిస్తుంటే, ఆనందిస్తుంటే, ఓకే, నా ద్వారా మీకు ఏదో దేవుని జ్ఞానం మీకు దొరికి ఉంటే, కొంచెమైనా దొరికి ఉంటే ఖచ్చితంగా ఛానల్ని విజిట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ కూడా చేయండి. మీరు ఆ ఛానల్ని అనేక మందికి షేర్ కూడా చేయండి, ఎందుకంటే మనము అనేక ఛానల్లో పనిచేస్తే ఇంకా బాగుంటుంది. ఓకే, అదేవిధంగా రాబోయే దినాల్లో ఇన్స్టాగ్రామ్ కూడా, ఫేస్బుక్ కూడా, ఇలాంటివి కూడా నేను స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. సో వీటన్నిటి కూడా మీరు ఫాలో ఖచ్చితంగా అవ్వండి. ఓకే, ఇలాగనే మనం దేవుని వాక్యం నేర్చుకుంటూ ఉంటాం. దేవుడు నాకు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి, దేవుడు నాకు ఇచ్చిన తలాంతుని బట్టి, నాకు తెలిసిన పరిధిని బట్టి నేను మీకు కొన్ని విషయాలు నేర్పిస్తూ ఉంటాను. సో మీరు అందరూ ఖచ్చితంగా నా వీడియోని చూస్తుండండి, ఫాలో అవుతుండండి, వీడియోని లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని కూడా మీరు అందరూ కూడా తప్పనిసరిగా ఇతరులకు షేర్ చేయండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేయలేకపోతే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అదేవిధంగా ఇప్పటి వరకు నా ఛానల్ని ఎంతమంది అయితే లైక్ చేశారో, సబ్స్క్రైబ్ చేశారో మీకు అందరూ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీరు అందరూ వందనాలు. ఓకే, చాలా చాలా ధన్యవాదాలు. సో ఇలాగనే మీరు కంటిన్యూగా ఉండండి, దేవుని పనిని చేయండి, దేవుని రాజ్యాన్ని విస్తరింపచేయండి. అందరికీ వందనాలు. God bless you.